దెబ్బతీసినట్టని Mandakrishna madiga గారు మన రాజ్యాంగం దెబ్బతీసినట్టు. కానీ ఆకలైనా భరిస్తాం కానీ అవమానం భరించలేదు. ఎందుకంటే ఎన్ని రోజులు కానీ పచ్చనే ఉంటాం కానీ మన ఆత్మగౌరవాన్ని చంపుకొని అవమానాన్ని భరించలేదని Mandakrishna madiga గారు అన్ని రాష్ట్రాలు పిలిపించి చలో హైదరాబాద్ లక్షలాది మంది కదిలిరండి, మన ఆత్మగౌరవం కాపాడుకుందాము. ఓ సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగింది, మనకు చాలా అవమానం అని Mandakrishna madiga గారు అన్ని రాష్ట్రాలు పిలిపించింటే మేము Tadipatri మండలంలో కొంత గ్రామం తిరుగుతున్నాం. మొత్తం టోటల్ అన్ని గ్రామం తిరిగినాము. ఈ నవంబర్ 1 తేదీన రేపు నైట్ పోవాల్సింది. ఎందుకంటే అన్ని గ్రామాలు తిరుగుతూ లేట్ వచ్చింది. ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒకసారి ఆలోచించుకోండి, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినాక మనం ఆకలైనా భరిస్తాం కానీ అవమానం భరించలేదని Mandakrishna madiga పిలిపించగలం. మొత్తం అంత అన్ని రాష్ట్రాల వాళ్ళు చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టినాడు. మనకు కూడా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, మన పైన దళిత జడ్జి పైన దాడి జరిగితే ఎవరు పట్టించుకోలేదు, ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదు. Mandakrishna madiga గారు మొత్తం అంతా అన్ని రాష్ట్రాలు పిలిపించి చలో హైదరాబాద్ లక్షలాది మంది వస్తున్నారు. మీరు కూడా పాల్గొని మన ఆత్మగౌరవం కాపాడుకోవడానికి మీరు నవంబర్ 1 తేదీన చలో హైదరాబాద్ లక్షలాది మందిలో మనవంతు గ్రామం ఒకటి పాల్గొనాలని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమం నమస్కారం చేస్తాం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ. ఖచ్చితంగా మనం ఎందుకంటే ఆత్మ.